దోశ చేస్తున్నానండి. ఇలా ఫస్ట్ పాలకూర అంతా శుభ్రం చేసుకొని బ్లాంచ్ చేసుకోవాలి. ఇది వేడి నీళ్ళల్లో వేసుకొని తీయాలి. ఇలా వేడి నీళ్ళలోంచి ఫస్ట్ నీరంతా వంచుకోవాలండి జాలిలో. ఇది చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి పేస్ట్. ఇలా మిక్సీ పట్టుకోవాలండి. దోశ పిండిని కొంచెం వేరే పాత్రలో తీసుకుంటాను. ఇందులో ఆల్రెడీ తీసుకున్నానండి. ఎలా కలపాలో మీకు చూపిస్తాను. పిండిలో ఒక చెంచా పాలక్ పేస్ట్ కలుపుతానండి. ఇలా మంచిగా మిక్స్ చేయాలండి. వీలైనంత సన్నగా వేసుకోవాలండి. పోయి పాలకు ఇలా నా దగ్గర చిన్నది లేదండి, ఇది తురమడానికి తురుముకునేది, అందుకే దీంతో నేను ఇది చేస్తాను, తురుముతున్నాను. ఇలా వేసుకోవాలండి. మీదికి వెళ్ళి దోశ కారం చల్లుతానండి. ఈ గన్ పౌడరు ఎలా తయారు చేయాలో నేను ఇంకొక వీడియోలో మీకు చూపిస్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. అది పాలక్పన్నీర్ దోశ రెడీ అండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. మీకు మా వీడియో నచ్చినట్టయితే subscribe చేయండి, ఒక లైక్ చేయండి. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి దోశలు వేసుకుంటానండి. ఎలా ఉందో మీ కామెంట్ రూపంలో చెప్పండి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. చూడండి ఎంత సన్నగా వచ్చిందో. అప్పుడు వస్తుంది కదండి, ఎంత సౌండ్ వస్తుంది. చాలా టేస్ట్ అయిందండి.